Kukatpally MRO ఆఫీసులో కళ్యాణ లక్ష్మి చెక్కులను ఎమ్మెల్యే మాధవరం కృష్ణరావు పంపిణీ చేశారు. ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి లబ్ధిదారులకు తన ఇంటి వద్దే భోజనం పెట్టి చెక్కులు ఇచ్చానని తెలిపారు. కనీసం క్యాంపు కార్యాలయంలో పంపిణీ చేసే అవకాశం ఇవ్వాలని కోరారు.
చెక్కులు 252 చెక్కులు నా కాన్స్టిట్యున్సీలో ఏదైతే మహిళలు అప్పుడున్నటువంటి కేసీఆర్ గారు దేశంలోనే ఎవరు చేయలేనటువంటి పని కళ్యాణ లక్ష్మి అనేటటువంటిది ఒక బ్రహ్మాండమైన పథకాన్ని తీసుకొచ్చి ఆడపిల్ల పెళ్ళైతే 51,000 ఇవ్వాలి, సరిపోతలేదని చెప్పి 75,000 ఇవ్వాలి, ఇంకా సరిపోతలేదని చెప్పి 1,01,000 రూపాయలు చేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఆ రోజున ఆ స్కీమ్ నిజంగా దేశమంతా పాకితే బాగుంటుంది, అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా దీన్ని తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నిరుపేదలు ఇలా 50,000, 10,000, 20,000 పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళని చూసాం. కాబట్టి ఇటువంటి వాళ్ళకు మనం ఇచ్చినట్టుంటే ఎన్నో స్కీములు పెడతా ఉన్నాం. ఈ స్కీమ్ అయితే ఒక బ్రహ్మాండమైనటువంటి స్కీమ్. నిజంగా కేసీఆర్కి ఎట్లా ఆలోచన వచ్చిందో తెలియదు కానీ ఒక బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ పెట్టి ఇలా కొన్ని నా కాన్స్టిట్యున్సీ సుమారు 18-19 వేల మందికి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి రెండు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి మంచి పథకాన్ని ఇంకా ప్రజలను కూడా ఇంకా చేయలే విధంగా మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా తులం బంగారం ఇస్తా అని చెప్పి ఎలక్షన్లో ప్రామిస్ చేయడం జరిగింది. అది కూడా మీరు ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే ప్రజలు ఆశ పెట్టుకొని ఉన్నారు. అది కూడా మీరు ఆలోచన చేయమని చెప్పి మళ్ళీ సరిపోతలేమని 75 చేసినప్పుడు సరిపోతలేమని.